హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చాను. అవి ముక్కర చేపలు, చిన్న చేపలండి. కట్టెల పొయ్యి మీద చేశాను, పులుసు పెట్టి చాలా బాగుంది. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు Madura gaanalu. ఇక మనము చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆరేడు ఉల్లిగడ్డలు తీసుకొని పొయ్యి మీద నిప్పుల మీద కాల్చాను. తర్వాత మసాలాకు జీలకర్ర, మెంతులు, ఒక లవంగ, రెండు ఏలకులు, ఇంత దాల్చిన చెక్క, అన్ని ధనియాలు వేసి అన్నీ కలిపి వేపి ఉల్లిగడ్డలు మసాలా పేస్ట్ చేసి ఉంచాను. చేపలని శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను, పక్కన పెట్టుకున్న. వీటికి కావాల్సినవి పసుపు, అల్లం, నాలుగు పచ్చిమిరపకాయలు, మనం మిక్సీ పట్టి ఉంచుకున్న పేస్టు, కారం, ఉప్పు, ధనియా పొడి, చింతపండు నానబెట్టి ఉంచాను. ఇక కట్టెల పొయ్యి మీద ఒక గిన్నె ఉంచి అది వేడయ్యాక ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలు వే వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఉల్లిగడ్డ మసాలా పేస్టుని వేయాలి. అది నూనెలో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. కారం పేస్ట్ లెక్క అయింది. నూనెలో మగ్గాక చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఆ ఎసరు బాగా మసలాలండి. కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను. బాగా మసులుతున్నప్పుడు మనము కడిగి పెట్టుకున్న చేప ముక్కలని వేసుకొని కొద్దిసేపు అలాగే ఉంచి బాగా మసలనివ్వాలి. మసలిన తర్వాత ధనియా పొడి వేసుకొని గరిటెతో కడుపు కలుపుకోవద్దు. అంతేనండి, రెడీ అయిపోయింది ముక్కర చేపల కూర పులుసు. ముద్దకో ముక్క పెట్టుకొని తినొచ్చండి. ఇందులో ముళ్ళులు గిట్ల ఏముండవు, నమిలేయడమే. మీరు ట్రై చేయండి. కట్టెల పొయ్యి మీద మీద కాబట్టి చాలా బాగా వచ్చింది. Thank you అండి.